Hi, welcome to V R M A to Z channel. నేను Radha Muralidhar Rao. Q for queries and cures of lifestyle disorders లోకి ఎంటర్ అయిపోదాం రండి. బలహీనత అంటే కండరాల బలహీనత, నరాల బలహీనత, మొత్తంగా శారీరక weakness. దీనికి దారితీసే కారణాల వివరాల్లోకి వెళ్తే బలహీనతకు కారణాలను ఎలా గుర్తించాలంటే ముందుగా మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన విషయాలు కొన్నుంటాయి. ఈ మధ్య ఏమైనా జబ్బు చేసిందా, వాటికేమైనా మందులు వాడుతున్నామా, ఇలా ఆలోచించాలి. ఈ బలహీనతకి కారణం ఒకవేళ ఆ ఇన్ఫెక్షన్స్ అయి ఉండొచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే మీ చర్మాన్ని గమనించుకోవాలి. పాలిపోయినట్టుగా కనిపిస్తోందా, చిన్న పని చేసినా ఆయాసం వస్తోందా, ఇవి అబ్జర్వ్ చేయాల్సిన విషయాలు. చిన్న పని చేస్తేనే అలసట లేదా చర్మం పాలిపోయినట్లుగా ఉంటే ఆ బలహీనతకి కారణం రక్తహీనం కావచ్చు, అంటే ఎనీమియా అయి ఉండొచ్చు. అలాగే మీకు ఎప్పుడు తల బరువుగా అనిపిస్తూ ఉంటుందా, అంటే జలుబు చేసినట్లుగా అనిపిస్తూ తల భారంగా ఇబ్బందిగా ఉంటోందా, అలాగే స్థూలకాయం మీ ప్రమేయం లేకుండా లావవుతున్నట్లు తెలుస్తోందా, బరువు పెరిగిపోతున్నారా గమనించుకోండి. ఇవి ఉంటే అయితే దీనికి కారణం థైరాయిడ్ గ్రంథి చురుకుదనం తగ్గడం కావచ్చు, అంటే హైపోథైరాయిడిజం. ఇక ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం, నడుస్తున్నప్పుడు ఆయాసం వస్తోందా, అంటే రెస్ట్లెస్నెస్ గా బ్రీత్లెస్ గా ఇబ్బందిగా అనిపిస్తోందా. అలాగే పాదాలు కూడా ఒకసారి గమనించుకోవాలి. పాదాలు ఏమన్నా వాస్తున్నాయా, అంటే ప్రయాణం చేసేటప్పుడు లేదా కాళ్ళు వేలాడేసి కూర్చున్నప్పుడు కాళ్ళు వాస్తున్నాయా. ఇలాంటప్పుడు అంటే ఏ చిన్న పని చేసినా అలసట, దీంతో పాటు కాళ్లవాపు ఉంటే ఈ బలహీనతకి కారణం గుండె కండరాలు బలహీనపడటం కావచ్చు. ఇక మరొక విషయం, మీకు తరచూ దప్పిక వేస్తోందా, అంటే వాతావరణం సాధారణంగా ఉన్నా కూల్గా ఉన్న చలికాలపు రోజులలో కూడా దప్పికగా ఏమైనా అనిపిస్తోందా. ఈ బలహీనతకి కారణం మధుమేహం, అంటే డయాబెటీస్ కావచ్చు. కొంతమంది ఏమనుకుంటారంటే నాకేంటి డయాబెటీస్ ఏంటి అనుకుంటారు. అలా ఏం లేదు, ఎవరికైనా రావచ్చు. అలాగే మీ చర్మాన్ని గమనించుకోండి, అక్కడక్కడ నల్లని మచ్చలు ఏమైనా ఏర్పడ్డాయా, అలాగే నుంచుని ఉన్నప్పుడు కళ్ళు తిరుగునట్టుగా గిడీనెస్ గా తల తిరిగినట్టుగా ఏమైనా అనిపిస్తోందా. ఈ బలహీనతకి కారణం ఎడ్రినల్ గ్రంథి చురుకుదనం తగ్గడం అయ్యుండొచ్చు, అంటే ఎడిసన్స్ డిసీజ్ అయ్యుండొచ్చు. మరొక విషయం, కండరాల బలహీనతతో పాటు లో జ్వరం, రక్తహీనత, బరువు తగ్గిపోవడం ఇలాంటివి ఉన్నాయా ఒకసారి గమనించుకోండి. ఇలాంటి లక్షణాలు ఉంటే వ్యాధి నిరోధక శక్తి అదుపు తప్పి స్వయం ప్రేరితంగా మారటం అయ్యుండొచ్చు, అంటే ఓవర్ యాక్టివ్ ఇమ్యూనిటీ అయ్యుండొచ్చు, అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అయ్యుండొచ్చు. తీవ్రంగా బరువు తగ్గిపోవటం, అలాగే చర్మం పాలిపోయినట్లుగా అనిపించడం, స్థానికంగా శరీరంలో ఏదో ఒక ప్రదేశంలో అస్పష్టమైన అసౌకర్యం, అలాగే నొప్పి ఇలాంటిదేమైనా ఉందా, ముఖ్యంగా డ్రాస్టిక్ గా వెయిట్ లాస్ ఏమైనా ఉందా గమనించుకోండి. ఉంటే బహుశా మీ బరువు తగ్గటానికి కారణం క్యాన్సర్ అయ్యే రిస్క్ కూడా ఉంది. ఇక ఈ బలహీత ఈ బలహీనమప్పుడు ఇక ఈ బలహీనమప్పుడు ఒకసారి జీర్ణశక్తిని కూడా అబ్జర్వ్ చేయండి. జీర్ణశక్తి బాగా అనుకున్న స్థాయిలో ఏమైనా లేదా? ఒకవేళ ఈ బలహీనానికి కారణం అజీర్తి అయి ఉండవచ్చు, మాల్ అబ్జార్ప్షన్ అంటే ఇండైజెషన్ అయి ఉండొచ్చు. అలాగే మరొక విషయం డ్రగ్స్. మీరు వాడే మందులు ఏమైనా అలోపతి వాడుతున్నారా ఒకసారి గమనించండి. అంటే ఒకవేళ ఆ బలహీనతకి కారణం ఆ మందుల వాడకం వల్ల కలిగే దుష్ఫలితాలు కూడా ఉండవచ్చు. మరొక విషయం, కండరాల బలహీనత అనేది మీ కుటుంబంలో కొనసాగుతూ వస్తోందా? ఒకవేళ అలా ఉంటే ఆ బలహీనతకి కారణం మస్కులర్ డిస్టర్ ఫెయిల్యూర్ కారణం కావచ్చు. ఒకవేళ వెన్నుముక భాగంలో నొప్పిగా ఉందా గమనించుకోండి. అయితే మీ అప్పటి బలహీనతకి కారణం వెన్ను సమస్యలై ఉండవచ్చు. ఇకపోతే చిన్నప్పుడు మీరు పోలియో డ్రాప్స్ లాంటివి తీసుకోలేదా ఒకసారి గమనించుకోండి. అలా అయితే ఆ బలహీనతకు కారణం పోలియో వ్యాధి అయ్యుండొచ్చు. ఇక కండరాల బలహీనత అనేది హఠాత్తుగా ఉన్నట్టుండి మొదలైందా, మాట ముద్ద ముద్దగా వస్తోందా, అయోమయంగా ఉంటోందా ఒకసారి గమనించాలి. ఇలా అయితే ఈ బలహీనతకి కారణం బ్రెయిన్ స్ట్రోక్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఒక్కొక్కసారి ట్రాన్సెంటిక్ డిస్టరీ అటాక్ అని వస్తుంటాయి ట్రాన్సెంట్ గా. ఇలాగా గమనించుకుంటూ ప్రశ్నించుకోవడం ద్వారా కారణాలు కనపడతాయి. అలాగే శరీరంలో కండరాల్లో బలహీనత కనిపిస్తుంటే సాధారణ అలసట దగ్గర నుంచి ఆమువాతం అంటే రుమటాయిడ్ పెయిన్స్ వరకు ఇలా చాలా రకాల కారణాలను మనం పరిగణలోకి తీసుకోవాలి. ఒక్కోసారి కారణం ఏదీ ఉండదు, కానీ బలహీనపడినట్లుగా అనిపిస్తుంటుంది. ఈ బలహీనత డిప్రెషన్ లాంటి వాటప్పుడు అనుభవంలోకి వస్తుంది. కాబట్టి కండరాల బలహీనతని ఎప్పుడూ అశ్రద్ధ చేయకూడదు. ఒకవేళ నరాలు మెలితిరిగినప్పుడు లేదా ఒత్తుకుపోయినప్పుడు కండరాలు బలహీనపడితే ఆ అదేముందులే బెణికింది అనుకోకూడదు, దాన్ని చక్కదిద్దుకోవాలి. లేకపోతే శాశ్వతంగా నష్టాన్ని కలుగు చేసే రిస్క్ ఉంటుంది. అసలు వాత సంబంధమైన ఈ కండరాలలో పట్టు కోల్పోయి ఈ కండర దుర్బలత్వానికి ఇంకా నరాల బలహీనతలకి కారణాలు చూస్తే మొట్టమొదటిది ఇన్ఫెక్షన్స్. దీర్ఘకాలం పాటు ఒకవేళ అస్వస్థతకి లోనైతే అప్పుడు ఈ శారీరక బలహీనత అనేది వచ్చేస్తుంది. సాధారణంగా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అప్పుడు ఈ శారీరక బలహీనత వస్తుంది అని చూస్తే క్షయ, టైఫాయిడ్, మలేరియా ఇటువంటప్పుడు విపరీతమైన శారీరక బలహీనత ఏర్పడుతుంది. కాబట్టి ఈ వ్యాధులున్నప్పుడు వాటికి అనుబంధంగా ఈ కండరాల బలహీనత వచ్చే అవకాశం చాలా ఉంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా వ్యాధి బారిన పడినప్పుడు తగ్గాక కూడా చాలా రోజుల వరకు శారీరక శక్తి, జీర్ణశక్తి తగ్గిపోతుంది. సో కోలుకోవటానికి ఈ శారీరక బలహీనత కారణంగా చాలా రోజులు విశ్రాంతి, సరైన పౌష్టికాహారం అవసరమవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, డయాబెటిక్ పేషెంట్స్ కి విపరీతమైన అలసటతో పాటు కుప్పలు కుప్పలుగా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ఇక జీర్ణశక్తి కూడా శారీరక బలహీనతకు ఒక కారణం. జీర్ణశక్తి అంటే జఠరాగ్ని అని కూడా అంటుంటారు. అంటే జఠరాగ్ని అంటే అగ్ని. మంట రాజేయాలంటే ఒకేసారి పెద్ద పెద్ద దుంగలు పెట్టి మంట పెడితే లాభం లేదు. చిన్న చిన్న చితి వేసి మంట వేసి రాజేస్తాం. ఇలా నెమ్మదిగా అగ్ని పుంజుకుంటుంది. అప్పుడు పొయ్యిలో దుంగలు పెడతాం. ఇలా చిన్న చితితో ఉజ్వలమైన మంటని ఎలాగైతే ప్రదీపనం చేస్తామో అలాగే జఠరాగ్నిని పెంచొచ్చు. ఎప్పుడైతే జఠరాగ్ని పెరుగుతుందో ఆకలి పెరుగుతుంది. ఆకలి పెరిగినప్పుడు బాగా తినింది వంట పడుతుంది. ఈ వ్యవహారానికి రెండు వారాల నుంచి మండలం రోజుల సమయం పడుతుంది. అప్పుడు తిరిగి శరీరంలో ఆహార శక్తి, వ్యాయామ శక్తి అన్ని పుంజుకుంటాయి. కండరాలకి కూడా పటుత్వం కలుగుతుంది. ఇక కండరాల నరాల బలహీనతలకి ఇంకొక ముఖ్య కారణం రక్తహీనత, ఎనీమియా, ఇనుము, vitamin B twelve, folic acid ఇలాంటి వాటి లోపాలుంటే ఈ శారీరక బలహీనత ఏర్పడుతుంది. అలాగే వీటికి కొన్ని అనుబంధ లక్షణాలు ఉంటాయి. చర్మం మొత్తం పాలిపోయినట్లుగా తెల్లగా ఉండటం, ఇంకా చిన్న పనికి కూడా విపరీతమైన అలసట, ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. రక్తహీనత ఎక్కువైతే పాండు రోగంగా ముదురుతుంది. దీని నివారణ కోసం ఆహారంగా మీరు మాంసాహారులైతే మేక లేదా గొర్రె మాంసం లేదా వాటి కాలేయం అంటే లివర్ బాగా పనిచేస్తుంది. లివర్ కి జీలకర్ర, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఉడకపెట్టి తీసుకుంటే బ్లడ్ ట్రాన్స్ప్లాంటేషన్ అయినంతగా పనిచేస్తుంది. ఇక మీ శరీర తీరు మందకొండిగా, స్తబ్దతగా తయారైతే అది మీ థైరాయిడ్ గ్రంథి చురుకుతనం తగ్గడం వల్ల, అంటే హైపోథైరాయిడిజం వల్ల అని అర్థం. ఈ బలహీనతకి అనుబంధంగా మలబద్ధకం, జుట్టు పలుచబడిపోవడం, కాళ్లపైన చర్మం దళసరిగా ఏర్పడడం ఇలాంటి అనుబంధ లక్షణాలు తెలుస్తాయి. హైపోథైరాయిడిజం బలహీనత నివారణకి మాంసాహారులైతే అయోడిన్ ఎక్కువగా ఉండే సముద్రపు చేపలని, ఉల్లిపాయలని, బంగాళదుంప వంటి వాటిని ఎక్కువగా వాడాలి. ఇక థైరాయిడ్ గ్రంథి స్తంభించినప్పుడు అయోడిన్ ని బైండ్ చేసే కొన్ని పదార్థాల్ని మానేయాలి లేదా తగ్గించాలి. అవి క్యాబేజ్, కాలీఫ్లవర్, మెంతి కూర, మొక్కజొన్న, చిలగడ దుంపలు, తోటకూర. వీటిని హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు తగ్గించాలి లేదా మానేయాలి. ఇక విటమిన్ బి ట్వెల్వ్ ఉండే తృణధాన్యాలు, గింజలు, ఇంకా విటమిన్ ఏ ఎక్కువగా ఉండే ముదురు ఆకుపచ్చ కూరగాయలు, ఆకుకూరలు, పసుపు రంగులో ఉండే పండ్లు బాగా వాడితే బలహీనత నుంచి కోలుకోవచ్చు. ఇక గుండె కండరాలు బలహీనత విషయానికి వస్తే గుండె కండరాలు సరిగా పని చేయకపోతే ఊపిరితిత్తులకి రక్తం సరిగ్గా సరఫరా కాకుండా దాంతో పంపింగ్ సరిగ్గా జరగకపోవటం వల్ల ఈ కారణమైన బలహీనత ఏర్పడుతుంది. దీనికి తీసుకోవాల్సిన ఔషధ పోషకం ఒక చెంచా ఉసిరి రసానికి రెండు చెంచాల బెల్లం కలిపి రెండు పూటలా ఇదే మోతాదులో తీసుకోవాలి. దీంతో గుండె కండరాలు బలపడి బ్లడ్ పంపింగ్ ఈజీగా జరుగుతుంది. ఇక తర్వాత విషయం మధుమేహం. మొట్టమొదటిగా ఈ వ్యాధిగ్రస్తులలో ఎక్కువ మందికి ఏర్పడేది శారీరక బలహీనత, అంటే బరువు తగ్గిపోతూ ఉంటారు, నీరసం, దాహం ఎక్కువగా ఉంటుంది, నిస్సత్తువ నిలువెల్లా ఆవరిస్తుంది, బహుమూత్రత్వం వంటి అనుబంధ సమస్యలు ఉంటాయి. ఈ వ్యాధిని మూత్రం, రక్త పరీక్షల ద్వారా నిర్ధారిస్తారు. ఈ వ్యాధి బయటపడితే వెంటనే మందులు మొదలు పెట్టేయకూడదు. ఆహారపు అలవాట్లు మార్చుకుని సరైన వ్యాయామాలు చేస్తూ ప్రభావవంతంగా మధుమేహాన్ని అదుపులో ఉంచే చిన్న చిన్న గృహ చికిత్సలు ఉన్నాయి. వీటిని ప్రయత్నం చేయాలి. ఉదాహరణకు ఒక అరకప్పు పచ్చి ఉసిరికాయ రసానికి పచ్చి పసుపు రసం అరకప్పు రెండు కలిపి మూడు పూటలా ఇదే మోతాదులో తాగుతూ ఉంటే ప్యాంక్రియాస్ గ్రంథిలోని బీటా సెల్స్ స్టిమ్యులేట్ అయ్యి ఇన్సులిన్ ని తయారు చేస్తాయి. తాజావి దొరకనప్పుడు ఎండువి ఉసిరి, పసుపు కొమ్ములు సమభాగంలో తీసుకొని పొడి కొట్టి అర స్పూన్ చొప్పున మూడు పూటల నీళ్లలో కలిపి తీసుకోవాలి. ఇక మరొక మంచి చికిత్స నేరేడు గింజల పొడి అర చెంచా చొప్పున నీటితో కలిపి మూడు పూటలా తీసుకోవాలి. దీని ఫలితంగా బలహీనత తగ్గి డయాబెటీస్ అదుపులోకి వస్తుంది. ఆయుర్వేద షాపులు అందుబాటులో ఉంటే ఈ రెసిపీ ప్రయత్నిస్తే డయాబెటీస్ అత్యద్భుతంగా నివారించవచ్చు. అదేమిటంటే నేరేడు గింజలు, పొడపత్రి ఆకు, పసుపు, ఉసిరికాయ పెచ్చులు, నేలవేము, మెంతులు వీటన్నిటిని సమభాగాలుగా తీసుకుని విడివిడిగా పొడి చేసి అన్నిటినీ బాగా కలిపి ఒక బాటిల్లో భద్రపరచుకోవాలి. భోజనానికి ముందు ఒక స్పూన్ చొప్పున మూడు పూటలా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం ఎడ్రినల్ హార్మోన్ గ్రంథి చురుకుదనం తగ్గటం, అంటే ఎడ్రినల్ డిసీజ్. దీనిలో శారీరక బలహీనత ప్రధాన లక్షణంగా ఉంటుంది. కిడ్నీల పైన టోపీల్లాగా ఉండే వాటిని ఎడ్రినల్ గ్రంథి అంటారు. ఇవి శరీరంలో సహజమైన స్టిరాయిడ్స్ ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఒకవేళ ఈ గ్రంథులు మందకొండిగా తయారైనా లేదా కుంచుకుపోయినా అప్పుడు ఎడిసన్స్ వ్యాధి వస్తుంది. ఈ వ్యాధి వల్ల చర్మం, శ్లేష్మపు పొరలు ముదురు రంగులోకి మారి అంటే డార్క్ గా కనిపిస్తాయి. అక్కడక్కడ తెల్ల మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. అన్నిటికీ మించి త్వరగా అలసిపోతూ ఉంటారు. బీపీ తగ్గిపోతుంది, వాంతులు అవుతూ ఉంటాయి, ఆకలి కూడా తగ్గిపోతుంది. కాబట్టి బరువు కోల్పోతూ ఉంటారు. ఇది ఎడిసన్స్ డిసీజ్ లక్షణాలు. రక్తంలో చక్కెర శాతం తగ్గిపోవటము దీని ముఖ్య లక్షణం. అంటే హైపోగ్లైసీమియా వస్తూ ఉంటుంది. కాబట్టి వీళ్ళని ఇన్ఫెక్షన్స్ దాడి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇమ్యూనిటీని పెంచుకుని వీళ్ళని వీళ్ళే రక్షించుకుంటూ ఉండాలి. చెమట ఎక్కువగా పడుతుంది, దీనితో బలహీనత వస్తుంటుంది. కాబట్టి క్రిస్పీస్ అంటే సాల్ట్ బిస్కెట్స్ వంటి వాటిని తీసుకుంటూ ఉండాలి. ఇక రక్తంలో చక్కెర శాతం సడన్ గా పడిపోతూ ఉండడం వల్ల కొద్ది మొత్తంలో ఎక్కువ సార్లు స్మాల్ మీల్స్ ని తీసుకుంటూ ఉండాలి. ఇక ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఈ వ్యాధి సరైన సమయంలో గుర్తించాలి. ఎందుకంటే వేరే వేరే వ్యాధులు అనుకుంటుంటారు, దీనితో వ్యాధి ముదురుతుంది. అలా కాకుండా మన జీవన శైలిలోని జీవన విధానం, ఆహారపు అలవాట్ల వల్ల ఏర్పడే ఇప్పటి వరకు మాట్లాడుకున్న కండరాల నరాల బలహీనత లోపాలు మొదట్లోనే గుర్తించి అది వ్యాధిగా, వ్యాధి నుండి లైఫ్ లాంగ్ జబ్బుగా ముదరకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద మాత్రమే ఉంది. అందుకే మన ఆరోగ్యం మన చేతుల్లో, మన చేతల్లోనే అంటారు. ఈ వ్యాధి బలహీనతకి కారణం వ్యాధి నిరోధక శక్తి అదుపు తప్పి స్వయం ప్రేరేపితంగా మారటం, అంటే ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్. కాబట్టి ఇమ్యూనిటీ సిస్టమ్ ని బలపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రుమటాయిడ్ ఆర్థరైటిస్, దీంట్లో కేవలం కీళ్ల నొప్పులే ఉండవు, వాపులు ఇలాంటివి ఉండవు, కండలు కూడా బలహీనపడతాయి. అలాగే లో జ్వరం ఉంటుంది, రక్తహీనత ఉంటుంది, బరువు తగ్గిపోతూ ఉంటారు. అలాగే కనెక్టివిటీ టిష్యూస్ ని వ్యాధిగ్రస్తం చేసేవి ఉంటాయి. వీటిని సిస్టమిక్ లూపస్ ఎరిథోమాటిసోసిస్ అంటే ఎల్ఈఎస్ అంటారు. ఇది కనెక్టివిటీ టిష్యూస్ డిజార్డర్, అంటే కనెక్టివ్ టిష్యూ వ్యాధిగ్రస్తమవుతుంది. విపరీతమైన కండరాల బలహీనత ఉంటుంది. ఎందుకంటే వ్యాధి నిరోధక శక్తి ఇక్కడ వికటించి మన సొంత శరీరం పైన తిరగబడి దాడి చేస్తాయి. ఇలాంటి సందర్భాల్లో తిరిగి కోలుకోవటానికి మార్కెట్లో దొరికే చ్యవన్ప్రాశ బాగా ఉపయోగపడుతుంది. ఇక శారీరక బలహీనతకు మరో కారణం క్యాన్సర్. దీనిలో కూడా ప్రధాన లక్షణం కండరాల బలహీనత. క్యాన్సర్ కారణంగా అపరిమితంగా పెరిగిపోయిన కణజాలాలలోకి శక్తి అందదు. ఈ కండరాల్లో ఉండే మాంసకృతులు విచ్ఛిన్నమై శక్తి విడుదలవుతూ ఉంటుంది. అంటే ఆ కండరాలు శక్తిని విడుదల చేయడానికి విచ్ఛిన్నమవుతాయి. కాబట్టి బరువు తగ్గిపోతారు, కండరాలు పెరిగిపోతాయి క్యాన్సర్ లో. అందుకే ఎప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్న ఫలాలు, ఆకుకూరలు, కూరగాయలు డైట్ లో తప్పనిసరిగా సరిచూసుకుని అధికంగా తీసుకోవాల్సి ఉంటుంది. కండరాల బలహీనతలో మరొక ముఖ్య కారణమైన అజీర్తి విషయానికొస్తే, అంటే మాల్ అబ్జార్ప్షన్, అలాగే ఇండైజెషన్ విషయానికొస్తే ఆహారాన్ని ప్రేగులు సక్రమంగా గ్రహించలేనప్పుడు కండరాల బలహీనత వస్తుంది. దీని నివారణకి ముందు కాలేయం పనితీరు సరిగ్గా మెరుగ్గా ఉండాలి. విరేచనాలు, కడుపుబ్బరం ఇలాంటి లక్షణాలతో మీరు అజీర్తిని గుర్తించవచ్చు. ధనియాలు, సొంటిని సమపాళల్లో తీసుకుని కషాయంలాగా ప్రతి భోజనానికి ముందు అరకప్పు తీసుకుంటే ఇండైజెషన్ కరెక్ట్ అవుతుంది. అలాగే ఒక చెంచా జీలకర్ర పొడిని నీళ్లల్లో కానీ మజ్జిగలో కానీ కలిపి భోజనం తరువాత ప్రతి పూట తీసుకుంటే కూడా జీర్ణానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా కరక్కాయ పొడిలో పటిక బెల్లం ఈ రెండింటిని సమపాళల్లో వేడి నీటిలో కలిపి తీసుకున్న జీర్ణశక్తి మెరుగవుతుంది. అలాగే సొంటి పొడిని తగినంత బెల్లం కలిపి తీసుకున్న అద్భుతమైన ఫలితాలనిస్తాయి. ఇక మీరు వాడే మందుల దుష్ఫలితాలతో కూడా కండరాల బలహీనత ఏర్పడవచ్చు. కారణం, మందులు వాడే వారిలో మూత్రంతో పాటు పొటాషియం కూడా బయటకు వెళ్లిపోవడం వల్ల ఈ కండరాల బలహీనత ఏర్పడుతుంది. దీనిని మీ డాక్టర్ దృష్టికి తీసుకువెళ్తే వాటికి ఆల్టర్నేటివ్ సజెషన్స్ ఇస్తారు. ఇక వెన్నుముక నొప్పుల కారణంగా కూడా కండరాల బలహీనత ఉంటుంది. వీటి విషయానికి వస్తే ఏదైనా వ్యాధి వల్ల వెన్నుపూస పెళుసుబారినప్పుడు, లేదా ఏదైనా దెబ్బ తగిలినప్పుడు, లేదా పక్కకి తప్పినప్పుడు ఆ మార్గంలో ఉన్న నరం పై ఒత్తిడి కారణంగా వెన్నుపూస మొత్తం నొప్పిగా ఉంటుంది. దీనికి అద్భుతంగా పనిచేసే గృహ చికిత్స అరకప్పు సొంటి నీటికి రెండు చెంచాల ఆముదం కలిపి రెండు వారాల పాటు రెండు పూటలా తీసుకుంటే ఈ సయాటికాపై అద్భుతంగా పనిచేస్తుంది. లేదా రామబాణం లాంటి మరో చికిత్స పారిజాతం చెట్టు ఆకుని కషాయంలా మరిగించి పూటకి అరకప్పు చొప్పున మూడు పూటలా పదహైదు రోజులు తీసుకుంటే సయాటికా పెయిన్ మటుమాయమవుతుంది. ఇక కండరాల బలహీనతకి మరో భయంకరమైన కారణం పక్షవాతం, బ్రెయిన్ స్ట్రోక్. మెదడులో ఏదైనా ఒక భాగం దెబ్బతిన్నప్పుడు పక్షవాతం వస్తుందని అందరికీ తెలిసిందే. అంటే ఆ భాగపు నియంత్రణలో ఉండే శరీర కండరాలు బలహీనమవుతాయి. ఒక్కోసారి స్పర్శ కూడా తెలియదు. దీనికి నివారణగా దూలగుండి గింజలు, ఇంగువ, సైంధవ లవణం నాలుగు ఇష్టు రెండు ఇష్టు ఒకటి నిష్పత్తిలో తీసుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయి. Thank you for listening. Stay tuned with Q for Queries and Cure, presented by V R M A to Z channel. నమస్తే.